హాయ్ అండి, తమ్ముళ్ళు చూసే ఉంటారు. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంతకీ నామినేట్ చేసింది ఎవరు, నామినేట్ అయ్యింది ఎవరు, ఎలిమినేట్ చేసిన ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఈ వీక్ ఎవరిని ఎలిమినేట్ చేయాలని హౌస్ లోపలికి వచ్చి నామినేట్ చేశారు? ప్రస్తుతానికి వినపడుతున్న పేర్లు అయితే అఫ్ కోర్స్ నిన్న ప్రోమోలో మనం చూసాం, నిఖిల్, ప్రేరణ, విష్ణు, పృథ్వీ, rohini, సో Yashmi, వీళ్ళు నామినేషన్లో ఉన్నారని క్లియర్ అప్డేట్ అయితే ఉన్నది. ఎక్కువ మనకి సోషల్ మీడియాలో ప్రస్తుతం వినపడుతున్న పేర్లు ఇవి. ఇందులో మ్యాక్సిమం బయట నుంచి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడంతా మనం ప్రోమోలో రచ్చ రచ్చ సోనియా చేసిన హడావుడి మనం చూస్తూనే ఉన్నాము. సో దాని మీద కూడా ఒక వీడియో చేసాము, సోనియా ఎందుకు చేశారు, సోనియా నిఖిల్ని చేయడానికి, అలానే నిఖిల్కి Yashmiకి మధ్యలో ఉన్న ఒక చిన్న గ్యాప్ తీసుకురావడానికి సోనియా చాలా స్ట్రాటజికల్గానే ప్లాన్ చేశారనిపించింది. ఆ సోనియా ప్లాన్ ఏంటి అనేది ఇంకో వీడియో చేసాము, ఛానల్లో ఉంటుంది చూడండి. ఆ స్ట్రాటజీ అంటే హెల్ప్ నిఖిల్కి హెల్ప్ చేస్తున్నారా లేదా నిఖిల్ని డ్యామేజ్ చేయాలనా, అది ఏంటనేది క్లియర్గా చెప్పాం. ఈ వీడియోలో జస్ట్ ఒక అప్డేట్. సో ఎవరు ఎలిమినేట్ అయ్యారు, సో నిఖిల్, Yashmi, పృథ్వీ, విష్ణు, అట్లానే rohini, ప్రేరణ. సో మరి ఎలిమినేట్ అంటే బయట నుంచి వెళ్ళిన వాళ్ళు కన్ఫామ్గా ఎలా నామినేట్ చేస్తారు? బయట ఉన్న పరిస్థితులు బట్టి. వాళ్ళు పర్సనల్గా చేసే అంత ఉండదు, ఎందుకంటే ఏదన్నా మళ్ళీ తేడా పడ్డా కూడా బయట జనాల్లో నుంచి ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ వెళుతుంది వాళ్ళకి, నెగిటివ్గా వాళ్ళని ట్రోల్ చేస్తారు. కాబట్టి వాళ్ళు కన్ఫామ్గా బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అంటే, నాకు తెలిసినంత వరకు నబీల్ని గౌతమ్ని టచ్ చేయలేదు వీళ్ళు పక్కాగా, ఎందుకంటే వాళ్ళ ఆట బాగుంది, ఆ ఫ్యామిలీ ఎపిసోడ్లో కూడా అందరికి మంచి పాజిటివ్ ఎపిసోడ్ వచ్చింది. ఇంకా అవినాష్ని చేయడానికి వీల్లేదు. TastyTeja మీద కూడా సాఫ్ట్ కార్నర్ ఏదో తనను ఉంచడానికి ట్రై చేస్తుంటారు. ఇంకా అఫ్ కోర్స్ గ్రూప్ గేమ్ అంటూ బయట ఏదైతే ఒక చిన్న ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నారో, సో వాళ్ళ ఆ గ్రూప్ గేమ్ మీద కన్ఫామ్గా ప్రేరణ కావచ్చు, అట్లానే ఇటు పక్కకు వచ్చేసరికి నిఖిల్ నిఖిల్ని Yashmi మధ్య ఉన్న ఒక రిలేషన్ సోనియా హైలైట్ చేయటమే, అలానే వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఒక ట్యాగ్ పట్టుకొని చేయొచ్చు. లేకపోతే కొంత Prerana attitude towards the contestants, వాళ్ళ మాట తీరు కానీ ఎట్లా నువ్వు మాట్లాడుతున్నావు, ఇలా చేస్తున్నావు అని ఏదైతే పేరెంట్స్ నుంచి వస్తుందో అదే రీజన్స్ చెప్పుకుంటూ, పృథ్వీలో అగ్రెషన్ని రీజన్గా చెబుతూ, నిఖిల్లో ఇప్పుడు సోనియా చెప్పినట్టుగానే మిగతా వాళ్ళు నిఖిల్ ఎక్కడో నువ్వు ఇదవుతున్నావు, కొంతమందితోనే ఇదవుతున్నావు, నువ్వు ఇంకా ఫేక్లా ఉన్నావు, అది ఫేస్ బయటికి రావట్లేదు, ఇది ఇంకా పూర్తిగా తెలియట్లేదు అన్న ఒక చిన్న వేరే వాళ్ళ కోసం ఆడుతున్నట్టుంది కానీ నీ ఇండివిజువల్గా నువ్వు ఆడతలేదు అన్న ఒక రీజన్తో చేయొచ్చు అనమాట. ఇక విష్ణు అఫ్ కోర్స్ తెలిసిందే, కాన్సన్ట్రేషన్ అంతా ఒక్కళ్ళ మీదే ఉన్నది అనే ఒక టాపిక్ ఏదైతే ఉందో తనకు అర్థం కావడానికి మళ్ళీ ఇంకొకసారి అదే ఫీడ్బ్యాక్స్ చేస్తూ మేబీ విష్ణుడు కూడా చేసి ఉండొచ్చు. ఇంకా Yashmiకి ditto as it is, so కలిసి ఆడుతున్నారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, నీ ఆట తగ్గిపోయింది, ఇంతకు ముందులా ఫైర్ లేదు, ఆ ఫైర్ తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా చేయొచ్చు.
ఇట్లాగా rohini దగ్గరికి వచ్చేసరికి కన్ఫర్మ్గా కొంత కామెడీ జనరేట్ చేస్తున్నావే తప్ప కరెక్ట్గా ఎఫర్ట్స్ పెడతలేదని ఆ యాంగిల్లో అమ్మాయిని తీసుకురావచ్చు. మేబీ తను ఉంటేనే మిగతా వాళ్ళు సేవ్ అవుతారు. అంటే ఏమవుతుంది, బయట నుంచి వెళ్ళిన కంటెస్టెంట్స్ కూడా కొద్దో గొప్ప ఆట తెలుసు కాబట్టి, అంటే ఎవరు హౌస్ నామినేషన్లో ఉంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు కొద్దో గొప్ప స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ వీళ్ళు ఉండాలనుకునే వాళ్ళు ఉండాలి అన్న స్ట్రాటజీ. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఒకేలా రారు, ఒక్కొక్కరు ఒక రకమైన ఇది ఉంటుంది. ఇప్పుడు సోనియా కానీ, బేబక్ కానీ, లేకపోతే చా బాషాబాయ్ కానీ, ఇట్లా వీళ్ళందరూ వెళ్తారు, నాగమణికంఠ కానీ, వీళ్ళందరూ సీత, వీళ్ళందరూ మరి ఎంతమంది వస్తారో మనకి పూర్తి క్లారిటీ లేదు. కానీ ఎలిమినేట్ అయిన వాళ్ళందరూ ఎవరు ఫస్ట్ ఎలిమినేట్ అయ్యారో వాళ్ళని ఒక సీక్వెన్షియల్ ఆర్డర్గా హౌస్లోకి పంపించి వాళ్ళ చేత నామినేట్ చేసిన చేసే ప్రొసీజర్ ఇది. ఎంతమంది వెళ్ళారు, ఎంతమందిని చేశారు అన్నది మాత్రమే మనకి ఒక చిన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్. అందరు వస్తారా లేకపోతే వీళ్ళు ఎవరైతే కాంటాక్ట్ అయ్యారో, ఎవరు వస్తామన్నారో వాళ్ళని ఒక ఆర్డర్ ప్రకారంగా పిలుస్తారు వీళ్ళు. అలాంటప్పుడు కన్ఫర్మ్గా వీళ్ళు కొద్దో గొప్ప వెళ్ళే వాళ్ళు ఉన్న వాళ్ళలో ఒక వీక్ కంటెస్టెంట్ లోపల ఉండాలి, లేకపోతే కొంత పెద్ద కంటెస్టెంట్స్కి ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు ఎలా జరుగుతుంది అని తెలియదు కాబట్టి అట్లానే rohiniని తీసుకొచ్చి ఉండొచ్చు నామినేషన్లోకి. మరి ఈసారి డబుల్ ఎలిమినేషన్ అయితే మాత్రం మరి అనుకుందాం rohini లాస్ట్లో ఉంటుంది, మిగతా వాళ్ళకి కొంత ఫ్యాన్ బేస్ ఉంది, బాగుంది అంటే ఎంత కొంత నెగిటివ్ ఉన్న వాళ్ళకు స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉన్నారు. అట్లానే కన్ఫర్మ్గా ఫస్ట్ నుంచి ఉండటం ఒకటి, అలానే వాళ్ళు కన్ఫర్మ్గా వల్ల అంటే ఈ నెగిటివ్ ఉందంటే ఆటోమేటిక్గా పాజిటివ్ కూడా ఉన్నట్టే, చాలా స్ట్రాంగ్గానే ఉన్నట్టే. వాళ్ళని ఇప్పటిదాకా ఇక్కడ దాకా రాగలిగారంటేనే వాళ్ళ ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది దాని మీద. అలానే కంటెంట్ పరంగా కానీ ఆట పరంగా కానీ అన్ని రకాలుగా వాళ్ళ ఎఫర్ట్స్ ఉన్నాయి కాబట్టి అంత ఈజీ కాదు వాళ్ళని వెంటనే ఎలిమినేట్ చేసే అంత ఇది రాదు. కానీ అట్లా కొంత ఫ్యాన్ బేస్ కూడా వాళ్ళకి అడ్వాంటేజ్ వస్తుంది. ఆ క్రమంలో చూసుకుంటే rohini డేంజర్ జోన్లో ఉన్నట్టే. కానీ మరి ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. లాస్ట్ వీక్ తేజాకు బ్రహ్మాండమైన ఓట్లు వేశారు. కారణం ఏంటి, అవతల వాళ్ళ మీద కోపంతోనే తేజాకు ఓట్లు పడ్డాయి నిజం చెప్పాలంటే. అలానే తేజ కూడా మంచి కలిసి వచ్చింది ఆ కంటెంట్ కానీ, లేకపోతే వాళ్ళందరూ కలిసి అతను అన్డిజర్వ్డ్ వేయటం కానీ, ఆ నామినేషన్ పాయింట్ అప్పుడు అందరు ఎగబడి ముగ్గురు తన మీద ఇది చేయటం, తన అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయటం, పృథ్వీ కొద్దిగా ఓవర్ the board అవ్వటం, ఫ్యామిలీ ఎపిసోడ్, ఇవన్నీ తనకి బాగా కలిసి వచ్చినాయి. అట్లానే ఇలా rohini మన rohiniకి కూడా కన్ఫర్మ్గా అమ్మాయి నవ్విస్తుంది, ఆ అమ్మాయి కానీ కన్ఫర్మ్గా ఉండాలి. ఏదైతే ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టాప్ ఫైవ్లో పెట్టేటప్పుడు కొద్దో గొప్ప ఈ వీళ్ళ ముగ్గురిని తేజాని, అవినాష్ని, రోహిణిని కొంత ఎక్స్ప్లోర్ చేశారన్న మాట వాస్తవం. ఎందుకంటే వీళ్ళు నవ్విస్తున్నారు, వీళ్ళు ఆడుతున్నారు బ్రహ్మాండంగా, వీళ్ళకి అవకాశం ఉంది, ఆ గుర్తింపు గుర్తింపు అయితే వచ్చింది. అది కనుక పాజిటివ్గా మరల్చుకుంటే మాత్రం కన్ఫర్మ్గా rohini సేఫ్లో ఉంటే మాత్రం పెద్ద టికెట్ రాలిపోయినట్టే ఈసారి. అది విష్ణునా లేదా rohini, Yashmina, పృథ్వీనా, ఇంకెవరైనా అని పక్కన పెడితే, ఒకవేళ లేదు ఎంత చేసినా కూడా సో rohiniని సేవ్ చేసుకోవడం, rohini save అవ్వడం కష్టం, rohini చాలా కొద్దిగా డల్గా ఉన్నట్టే. ఇప్పుడు ఇంత హెవీ కాంపిటీషన్ వచ్చేసింది కాబట్టి కన్ఫర్మ్గా ఫ్యాన్స్ చాలా గట్టిగా స్టిక్ అయి ఉంటారు, వాళ్ళ వాళ్ళకి ఓట్ షేర్ అవ్వదు అని కనుక అనుకోగలిగితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అవినాష్ లేడు, TastyTeja లేడు, మరి అవినాష్ ఓట్లు TastyTeja ఓట్లు గట్టిగా rohiniకి పడతాయి కదా.
సో మరంతా ఇద్దరు ఓట్లు అంటే కొద్దో గొప్ప ఆ టీమ్స్ ఎవరైతే ఉంటారో అవినాష్ వాళ్ళ ఇది కానీ లేకపోతే తేజ వాళ్ళు కానీ వాళ్ళ ముగ్గురు ఒకటి అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళందరూ కలిసి కలిసి ఆడుతున్నారంటే ఒక కామెడియన్స్ వాళ్ళు కలిసి ఎంటర్టైన్ చేస్తారు, కొద్దిగా వాళ్ళ మధ్య బాండింగ్ ఉంది, సరే గ్రూప్ గేమే ఆడుతున్నారు అనుకున్న అన్ని వాళ్ళకి కలిసి వస్తుంది. ఇప్పుడు మొన్న ప్రేరణ నిఖిల్ ఎలా అయితే లేదో అది Yashmi కి పృథ్వీకి ఎలా కలిసి వచ్చిందో, ఈ రోజు మరి టేస్టీ తేజాను ఇటు పక్క ఇలా అవినాష్ లేకపోతే ఆ ఓట్లు ఇటు పడే అవకాశం ఉంటుంది కదా. అవినాష్కే ఓట్లు పడతలేదు, ఇంకా రోహిణికి ఏం కలిసి వస్తుంది అనొచ్చు. అలా అనుకోవడానికి తప్పలేదు. ఆ రోజు TastyTeja ఎక్కువ పడతాం మూలంగా అవినాష్ బాటంలోకి వచ్చాడు కాబట్టి అక్కడ కొంత పాజిటివ్ అడ్వాంటేజ్ ఉంది అమ్మాయికి. అయినా కూడా ఇన్ కేసు ఒకవేళ డబల్ ఎలిమినేషన్ పెడితే, ఇప్పుడు లాస్ట్ వీక్ నో ఎలిమినేషన్ అన్నారు, ఈ వీక్ మరి డబల్ ఎలిమినేషన్ పెడితే మరి రోహిణి అందులో ఒక వ్యక్తి అనుకుంటే మరి ఇంకొక వ్యక్తి పరిస్థితి ఏంటి? కాబట్టి కన్ఫర్మ్గా ఈసారి మాత్రం ఒక పెద్ద టికెట్ బయటకు వచ్చే అవకాశమే కనపడుతుంది. మేబీ రోహిణి వాళ్ళకి షాక్ కూడా ఇవ్వచ్చు. ఆడియన్స్లో ఉన్న ఒక పాజిటివ్ సింపతి ఏదైతే ఉందో రోహిణికి అది కనుక ఎసెట్ అయితే అప్పుడు ఇంకా అసలు మామూలుగా షాక్ కాదు అది. ఈ వీక్ చాలా గట్టి వీకే, మీ కంటెస్టెంట్స్కి గట్టిగా స్టిక్ అయి ఉండండి. అది విష్ణు అయినా, Yashmi అయినా, పృథ్వీ అయినా, ప్రేరణ అయినా, ఇంకెవరైనా చాలా గట్టిగా మీరు స్టిక్ అయి ఉండాలి. సో ఎవరి ఓటు అంటే ఒక చిన్న పర్సంటేజ్ ఆఫ్ ఓట్లతోనే ఈసారి గట్టిగా ఎలిమినేషన్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇది do or die సమస్య. ఇలా బయట వాళ్ళని తీసుకొచ్చడం ఫెయిరా అన్ఫెయిరా, వీళ్ళు ఆట చూసి వెళ్ళారు, అఫ్ కోర్స్ వీళ్ళు ఆట చూసే వెళ్తారు, ఆడియన్స్ పల్స్లోనే వీళ్ళు చేస్తారు. అది ఫెయిరా ఫెయిరా అని పక్కన పెడితే సో వాళ్ళకి వాళ్ళు చేసుకున్నా కూడా కన్ఫర్మ్గా వీళ్ళలో ఎవరో ఒకరు బయటికి రావాల్సిందే. చూద్దాం మరి ఏం జరగబోతుందో. కొంత ఫ్యామిలీ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కొన్ని లెక్కలు క్యాలిక్యులేషన్స్ మాట్లాడుకుంటూ ఉంటారు ఎవరికి ఏంటి అన్నది. కొద్దిగా ఆ మాటలు తగ్గించుకోవాలి. ప్రేరణ ఆల్రెడీ కొంత స్టార్ట్ చేసినట్టున్నారు, కొంత పృథ్వీ గురించి, పృథ్వీ ఆట తీరు గురించో ఇట్లా. ఇది తప్పు, అది కొంత నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది, అవతల వాళ్ళకి పాజిటివ్ అయ్యింది అనమాట. ఎప్పుడైతే మనం ఇక్కడ ఒక వ్యక్తి గురించి కొద్దిగా మన ఒపీనియన్ మనం నెగిటివ్ కూడా మాట్లాడక్కర్లా, మన ఒపీనియన్ కనుక షేర్ చేస్తే ఆటోమేటిక్గా అది మనకే నష్టం, అవతల వాళ్ళకి మళ్ళీ పాజిటివ్ అవుతుంది. కాబట్టి కన్ఫర్మ్గా గౌతమ్ గురించి ఎవరు మాట్లాడుకున్నది గౌతమ్కి చాలా ప్లస్ అవుతుంది ప్రజెంట్ మూవ్లో, అది కన్ఫర్మ్గా అది ముందుకు తీసుకెళ్తుంది గౌతమ్ని. అలా నిఖిల్ ఎంత తొందరగా దీనిలో నుంచి బయటపడి ఈ పంచాయతీల్లో నుంచి ఒక ఇండివిజువల్ గేమ్ ఆడగలిగితేనే తనకి ఇది. అలానే నిఖిల్కి చుట్టూ ఇలా గనక కొంత అంటే ఒక స్ట్రాటజికల్ కనుక బయట లోపల ఇలాంటివన్నీ టార్గెట్ చేస్తే మళ్ళీ తనకి ఒక సింపతి కూడా రైజ్ అవుతుంది. సో ఆ ఆ కోవలో కూడా జాగ్రత్తగా ఆలోచించాలన్నమాట. కాబట్టి ఎవరి ఫ్యాన్స్ కూడా ఎక్కడా కూడా అలర్ట్ అవ్వద్దు, షేర్ చేయొద్దు. సో మీ అంటే అలర్ట్ అంటే వేరే వాళ్ళ ట్రాప్లో పడకూడదు. సో అది పర్ఫెక్ట్గా రియలైజ్ అంటే రిలాక్స్ అవ్వకూడదు, ఏం పర్లేదు కన్ఫర్మ్గా అని అనుకోకూడదు. చిట్ట చివరి దాకా నరాలు తెగే ఉత్కంఠ. నబీల్ కూడా ఎక్కడ తగ్గలేదు, నబీల్ కూడా ఫుల్ ఫైట్ ఇస్తున్నాడు అంద వాళ్ళిద్దరికి. సో ఆ ముగ్గురులో ఎవరో ఒకరు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళినా, సో లేదు వేరే వాళ్ళ ట్రాప్లో పడ్డా, అది అంటే ఓవర్ టార్గెట్ చేయకూడదు. అలానే వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు బయట కూడా. ఇప్పుడు మనం ఒక ఫ్యాన్స్ వాళ్ళని ఇంకో ఫ్యాన్స్ వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేసినా అది అవతల వ్యక్తికి సింపతి రైజ్ అయిపోతుంది. కాబట్టి మనం మన కంటెస్టెంట్కి స్టిక్ అయ్యి మన కంటెస్టెంట్కి క్యాంపెయిన్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప మన కంటెస్టెంట్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఇంకో కంటెస్టెంట్ని బ్లేమ్ చేయడం కనుక చేస్తే అది ఆటోమేటిక్గా సింపతి అది టర్న్ అయిపోతుంది, అది చిట్ట చివరికి అసలుకే ఎసరు వస్తుంది. సో కాబట్టి దీన్ని ట్రాప్ అంటారు. ఎలా వాళ్ళ ట్రాప్లో పడకుండా కంటెస్టెంట్స్ ఉండాలి. అలానే Vishnu fans, Yashmi fans, Prerana fans మీరందరూ కూడా ఇదంటే ఇప్పుడు ఈ టైంలో కొద్ది గొప్ప లోపల డిస్కషన్స్ ఉంటాయి. సో విష్ణు ఎలా ఎలిమినేట్, ఎలా సేవ్ అవుతుంది, విష్ణు ఫ్యాన్స్ గట్టిగా ఉన్నారు చెప్పే విష్ణు ఫ్యాన్స్ కంపల్సరీగా లోపల ఉన్న కంటెస్టెంట్స్ని కంగారు పెడుతున్నారనే చెప్పాలి, నో డౌట్ అందులో. సో వాళ్ళు ఎక్కడ తగ్గేది లే రేంజ్లో ఉన్నారు. అదేవిధంగా Yashmi ఫ్యాన్స్ ఇప్పుడు Yashmiకి నిఖిల్కి కొత్త గ్యాప్ వస్తే Yashmi ఫ్యాన్స్ ఇప్పుడు Nikhil and Yashmi coming back అని చెప్పేసి నిఖిల్ని కనుక ఆపోజిట్ చేస్తే అది మళ్ళీ మీకే నష్టం. ఇది చాలా బయట అసలు జరుగుతుంది. అంటే ఇప్పుడు Yashmiకి ఇండివిజువల్గా ఓటు ఓటర్స్ ఉన్నారు, ఫ్యాన్ బేస్ ఉంది, ఒప్పుకుంటాం. కానీ అది నిఖిల్ సపోర్ట్, నిఖిల్ కనుక దూరం చేసుకుంటే, నిఖిల్ మీద మళ్ళీ ఒక యాంటీగా కనుక వెళితే ఆటోమేటిక్గా అవసరమైనప్పుడు నిఖిల్ ఒక నిఖిల్ ఫ్యాన్ సపోర్ట్ అనేది దొరకదు. అది కన్ఫర్మ్గా అవసరం. ఇప్పుడు టగ్ ఆఫ్ కాంపిటీషన్ ఇప్పుడు ఇప్పుడు చాలా చాలా కొంత మ్యూచువల్ కోఆపరేషన్ అవసరం. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక్కడ అనవసరంగా అక్కడేదో గొడవ వచ్చిందని కనుక మీరు కూడా గొడవ పడితే అది మళ్ళీ Yashmiకి చాలా చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో చూడాలి మరి ఏం జరగబోతుందో. అలానే సేమ్ ప్రేరణ వాళ్ళ ఫ్యాన్స్ కూడా అంతే, ఎక్కడా కూడా వేరే వాళ్ళ ట్రాప్లో పడకూడదు. మీరు కనుక అనవసరంగా అవతల ట్రిగ్గర్ చేసినా, అవతల వాళ్ళని ఇది చేసినా చిట్ట చివరికి ఆటోమేటిక్గా అవతల వాళ్ళు యాక్టివ్ అవుతుంటారు, సింపతీస్ రైజ్ అవుతుంటాయి, చాలా ప్రొయాక్టివ్ అవుతుంటారు, వాళ్ళు గట్టిగా కష్టపడాల్సి వస్తుంది అనమాట. సో ఇది ఏ ఏ అభిమాని కూడా ఇంకో అభిమానుల ట్రాప్లో పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఉన్న లాస్ట్ ఈ వన్ మంత్లో ఎన్ని రకాల ట్విస్టులు టర్నులు బిగ్ బాస్ చేస్తాడో చూద్దాం. Thank you.